Hi friends, welcome to Sree and Naru vlogs. This is Srilakshmi. నేను వైభవ లక్ష్మీ వ్రతం ఉద్యాపన కార్యక్రమం చేశానండి. సో ఈ వ్రతం అనేది 11 వారాలు చేశాను నేను. అంటే మనం ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు చేసుకోవచ్చండి. 9 వారాలు, 11 వారాలు, 21 వారాలు కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ వ్రతం గురించి నాకు నా కొలీగ్ చెప్పిందనమాట, సుకన్య అని తను చెప్పింది. సో తను చెప్పిన ప్రకారమే చేశాను అనమాట. ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా మంచి జరిగిందండి, అనుకున్నది జరిగింది కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇది 5th time చేస్తానండి నేను వైభవలక్ష్మి వ్రతాన్ని. ఇంతకుముందు 4 టైమ్స్ కూడా చేశాను. ఉద్యాపన కార్యక్రమం కూడా ఇలా చేసుకుంటాను అనమాట. ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూడండి. అయితే ఈ డెకరేషన్ అంతా చాలా వరకు నరు హెల్ప్ చేసిందండి. పెట్టాం కదా ఇందాక ఫ్లవర్స్, అవన్నీ పడిపోయాయి అన్నమాట. సో ఈ వ్రతం అనేది నేను 11 వారాలు చేశాను అన్నాను కదా. ప్రతి శుక్రవారము కూడా, అంటే గ్యాప్ రాకుండా మధ్యలో చూసుకోవాలండి. మనం ప్రతి 2 వారాలు మాత్రం కంటిన్యూస్గా వచ్చేటట్టు చూసుకొని మనం స్టార్ట్ చేసుకోవాలి వ్రతాన్ని. అయితే ప్రతి వారము కూడా మార్నింగ్ స్నానం చేసుకొని ఈవినింగ్ వరకు కూడా ఏమీ తినకుండా ఉపవాసం అనేది ఉండాలన్నమాట. ఎవరైనా తినాలనుకుంటే ఫ్రూట్స్ అట్లాంటివి తినొచ్చు. కొంతమంది ఒక్క పూట కూడా ఉండి చేసుకుంటారనమాట, ఫాస్టింగ్ ఉండి చేసుకుంటారు. సో ఈవినింగ్ అయ్యేటప్పటికల్లా నేను ఏంటంటే అమ్మవారి ఫోటో, లక్ష్మీదేవి ఫోటో సపరేట్గా పెట్టుకొని ఆ బుక్లో శ్రీయంత్రం ఉంటుంది, ఆ శ్రీయంత్రాన్ని కూడా మనం అమ్మవారి దగ్గర పెట్టుకొని రెడ్ ఫ్లవర్స్తో చేసుకోవాలండి. ఫస్ట్ పీట మీద రెడ్ కలర్ జాకెట్ ముక్క లాంటిది ఏమైనా ఉంటే వేసుకొని దానిపైన గుప్పెడు బియ్యం మధ్యలో పోయాలండి. పోసిన తర్వాత అలాగే రాగి చెంబు పెట్టుకోవాలి. రాగి చెంబు నిండుగా నీళ్లతో పెట్టుకొని దానిపైన ఒక ప్లేట్ కానీ గిన్నె కానీ పెట్టి దానిలో రూపాయి కాయిన్ కానీ లేకపోతే ఏదైనా గోల్డ్ ఉంటే ఏదైనా సరే మనం పెట్టుకొని ఫ్లవర్స్ తోటి పూజ చేసుకోవాలన్నమాట. వినాయకుడు అలాగే గౌరీదేవిని చేసుకొని ఫస్ట్ తాంబూలాలు సమర్పించుకొని ఈ విధంగా చేసుకోవాలి. ప్రతి వారము కూడా సాయంత్రం చేసేటప్పుడు ఏదో ఒక స్వీట్ అనేది పెట్టుకోవాలండి. మనకు ఓపిక ఉంటే ఇంటి దగ్గర వాళ్ళకు కూడా ఎవరికైనా ముగ్గురు నలుగురికి పిలిచి తాంబూలాలు కూడా మనం ఇచ్చుకోవచ్చు అన్నమాట ప్రతి వారము కూడా. లేదంటే చేసుకున్న ప్రసాదాన్ని మనం ప్రతి అందరికీ కూడా పంచిపెట్టాలి. తర్వాత ఈ విధంగా చేశాను అనమాట ప్రతి వారము కూడా. ఏ వారం ఎలా చేశానని ఫొటోస్ కూడా పెట్టాను. అంటే తీపి పదార్థం లేకపోతే మనం అట్లీస్ట్ పటిక బెల్లమైనా పెట్టి చేసుకోవచ్చండి, చేయలేకపోతే గనక. సో ప్రతి వారము కూడా రకరకాల ఈ స్వీట్స్ అనేది నేను చేసి పెట్టాను అనమాట. తర్వాత ఉద్యాపన కార్యక్రమం 11వ వారం ఈ విధంగా చేసుకున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.